ఇలా
ఆ?
తప్పుడు పని చేయరా?
పోనీ పాంప్లెట్లు పాంప్లెట్లు ఏంటి రాసావు చెప్తావా
బైబిల్ నువ్వు చూపిస్తాను నీకు, నీ బైబిల్లో ఉన్నదిలా నేను చూపిస్తాను.
ఒకసారి? పాంప్లెట్లు ఏంటి రాసావు నువ్వు?
దేవుడి దేవతల జోలికి పగిలిపోద్ది నీకు.
ఒకసారి ఆగు. అసలు ఆ పాంప్లెట్లు ఏంటి రాసావు?
ఎందుకు వచ్చింది?
పాంప్లెట్లు ఏంటి రాసావు?
ఆ విగ్రహాలు పగలగొట్టడానికి నీలా నా కొడుకుల కారణం రా.
పాంప్లెట్లు ఏంటి రాసింది? ఎవరెవరు అంత రాసేవారు నీకు తెలీదు. నువ్వు నువ్వు మత ప్రచారం చేస్తావు.
బైబిల్ చదువు అన్నా, ఇక్కడ జోకులు విన్నారా?
నువ్వు రాసిన నీకు తెలీదు, నువ్వు మత ప్రచారం చేస్తావు.
ఒక నిమిషం, ఇక్కడ విషయం ఒకటి గమనించండి.
ఏంటి? ఆహా, ఏసై నమ్ముకుంటే బాగుపడతాం, ఏసై నమ్ముకోలేకపోతే మేము చచ్చిపోతాం, నువ్వు బతికేస్తావు
వీడు ఒక్క నిమిషం అన్నా, ఒక్క నిమిషం అందరూ ఇక్కడ గమనించండి. వీడు బైబిల్ చదవలేదు కానీ బైబిల్ ప్రచారం చేస్తాడు.
ఆ కేసు అలాగే
వీడిని ఏమనాలి ఫస్ట్?
అంటే నీకు ఆ బైబిల్ బైబిల్ గురించి నీకు తెలీదు.
బైబిల్ ఈడే చదవలేదు, ఇంకోటికి మతం బైబిల్ కోసం చెప్తాడంట వీడు.
వాళ్ళ మతం
ఈ నిరుపప్పు అనాలి, ఇంకేమనాలా?
వీడికే తెలియదు ఏసై గురించి మాకు చెప్తాడు.
బైబిల్ ఒకసారి తీరా, నీకు ఏముందో చూపిస్తానా?
పోనీ నువ్వు నువ్వు చెప్పు నువ్వు చెప్పు.
ఆ బైబిల్ ఈడు చదవకుండా ఇంకా చూస్తారండి, రెండు తగలొచ్చుగా. బైబిల్ ఈడే చదవకుండా ఈడే బైబిల్ మత ఈడాట ప్రచారం చేస్తాడా?
బాబు నాకు నాకు జ్వరం తగ్గితే హాస్పిటల్కి వచ్చాను.
మన హిందువులు ఇలా చూస్తూ ప్రతి ఒక్కడికి స్వస్థ కోసం చెప్తాడు.
కాదు, ఇదిగా మీరు చెప్పావు కదా మనోడు జ్వరం వచ్చిందంట.
బాబు మాకు
ఆహా, మొరపెట్టారా?
మరి హాస్పిటల్ అన్ని ఆపేసి చర్చిలు కట్టుకుంటారా?
అదే అంటున్నాను, ఇంక మనకు హాస్పిటల్ వద్దు అవసరం లేదు. మనోడు చెప్తాడు కదా, మనం వెళ్ళిపోదాం.
హాస్పిటల్ మూసుకుని చర్చిలు కట్టి బాగలేని వాళ్ళందరికీ ప్రార్థన చేసి రక్షించు మనం.
ఇంకా హాస్పిటల్ మనకి అవసరం లేదు, మనోడు తగ్గించేస్తాడు.
రేపు ఎక్కడ పుట్టానన్నా?
తెలీదా మరి ఏం చేస్తున్నావు మరి?
తెలియకుండా
ఎవడరా నీకు పర్మిషన్ ఇచ్చినా కొడుకు అసలు?
తెలియకని అసలు ఏం చేస్తున్నావు? తెలియకన్నా ఏం చేస్తున్నావు అసలు? నీకేం తెలుసు? తెలియకని మరి.
ఏ ముక్క తెలియ తెలియదు బ్యాగ్ తగిలించుకుని ఎలాగెళ్ళిపోతారా?
ఏం తెలియకుండా ఎలా చేస్తారా? యేసు ప్రభు చెప్తాడు ఏంట్రా నీ కాపురం చేయమని?
ఎస్ఐకి ఫోన్ చేయి.
ఆ చల్ల అమెరికా.